Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. భార్యాభర్తలు కానీ, ప్రేమించుకున్న వాళ్ళు కానీ వీరిద్దరి మధ్యలో బయట వ్యక్తులు చేరితే వారి యొక్క జీవితాలు ఎలా మారతాయన్నది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భార్య భర్తలు కానీ, భార్య కానీ లేదా భర్త కానీ వీరి యొక్క దాంపత్య జీవితంలో చాలా అన్యోన్యంగా ఉండడానికే ప్రయత్నం చేయాలి. అలాగా ఎప్పుడైతే మన భార్యకి విలువ ఇవ్వకుండా, పట్టించుకోకుండా, తన అవసరాలు ఏంటో తెలుసుకోకుండా, తన ఆరోగ్య పరిస్థితులు తెలుసుకోకుండా మనం ప్రవర్తించినట్లయితే వారు మన నుంచి కోరుకునేటువంటి ప్రేమని మనం దూరం చేసినట్టు అవుతుంది. ఎప్పుడైతే మనం వారిని ప్రేమగా చూసుకుంటామో, ఆప్యాయతగా చూసుకుంటామో, వాళ్ళకి అనుకూలంగా మనం ఉంటామో, వాళ్ళు కూడా మనల్ని అంతే ఇష్టపడుతూ ఉంటారు. ఇలా కాకుండా మన వర్క్ అని లేదా మన పని అని మనం చేసేటువంటి వర్క్ ప్రెషర్ వల్ల మీరు ప్రేమించేటువంటి భార్యని దూరంగా పెట్టి మీరు చేసినట్లయితే మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎప్పుడైతే మీ జీవితాల్లోకి ఇలాంటి సంఘటనలు జరిగేటువంటి సమయంలో ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, మధ్య వ్యక్తులు కొంతమంది వచ్చారు అంటే వారి యొక్క తీయటి మాటలో
కంటిన్యూ చేయండి, కట్ చేయండి అది.
ఇది కట్ చేద్దాం అన్న, ఇప్పుడే వచ్చింది కొత్త, అట్లా మధ్యలో వచ్చారు అంటే వారు యొక్క తీయటి మాటలు, వారి యొక్క ప్రేమని బాగా చూపెడతారు. మీ భార్యకి మీ దగ్గర పొందలేనటువంటి ప్రేమ పరులు ఎప్పుడైతే ఇస్తారో అక్కడ వారి వశం అయిపోతుంది. అలా వశం అయిపోయి నా భర్త నన్ను ఇంత అభిమానంగా ప్రేమగా చూసుకోలేదు, నాతో మంచిగా మాట్లాడలేదు, నాకు విలువ ఇవ్వలేదు, గౌరవం ఇవ్వలేదని పరాయి వ్యక్తి ఎప్పుడైతే ఇవన్నీ చేస్తాడో అతనే నాకు ఇష్టమైన వాడిగా భావించుకొని వాళ్ళ నిర్ణయం మార్చుకొని వాళ్ళ జీవితాల్లో వాళ్ళే తెలియకుండా నాశనం చేసుకుంటే నాశనం చేసుకునేటువంటి ఎన్నో జరుగుతున్నాయి ఇలా ఇలాంటి సమాజంలో. అయితే ఇలాగే స్త్రీలను కూడా కొంతమంది పురుషులు వారు చేసే పనికాడు కానీ, ఉద్యోగాల కాడు కానీ, లేదా ఇంటి చుట్టుపక్కల కానీ ఇట్లాగే తీయటి మాటలు చెప్పి లొంగ తీసుకొని వాళ్ళ యొక్క సంసారాలలో ఇబ్బందులు పెట్టేటువంటివి ఎక్కువగా ఈరోజు మనం చూస్తున్నాం. అట్లాగే పురుషులు కూడా ఇదే విధంగా తమ భార్యలు పట్టించుకోకపోవటం, ఇతరులను ఇష్టపడడం వల్ల, వీళ్ళని పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళ పరిస్థితి కూడా ఇలాగే మారి వాళ్ళు కూడా వేరొక స్త్రీలను ఇష్టపడటం, వేరొక వాళ్ళ సంసారం చేయడం ద్వారా వాళ్ళ యొక్క పిల్లల జీవితాలు కూడా నాశనం అయిపోయి ఎన్నో ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఇలాగా పడే అవకాశాలు లేకుండా మీ భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండేందుకు చాలా జాగ్రత్తగా చూసుకొని ఇవన్నీ పాటించుకోండి. ఆల్రెడీ జరిగిపోయి మీ భార్య వేరొకరిని ఇష్టపడడం లేదా మీ భర్త వేరొకరిని ఇష్టపడుతూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ టార్చర్ పెడుతూ మిమ్మల్ని ఏదైనా చేస్తున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. మేము ఇలాంటి ఎన్నో సమస్యలకి చక్కటి పరిష్కారాలు చూపించాం. ఈరోజు వారి యొక్క జీవితాలు చాలా బాగున్నాయి, సంతోషంగా ఉన్నాయి. అదేవిధంగా మీ భార్యాభర్తల్లో గొడవలు, సమస్యలు ఇవన్నీ తీసేసి మీరు సంతోషంగా ఉండి అన్యోన్యంగా ఉండేటట్టుగా మీ జీవితాన్ని మార్చడం అనేది జరుగుతుంది. కాబట్టి మమ్మల్ని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా మేము పరిష్కారం చూపిస్తాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.